ఇది థైరాయిడ్ అండి. కానీ ఇంత పెద్దగా వచ్చే వరకు వెయిట్ చేయకూడదండి. సర్జరీ కూడా కొంచెం కాంప్లికేట్ అవుతుంది. చిన్నగా చిన్న స్వెల్లింగ్ ఇలా వచ్చినప్పుడే వెంటనే చూపించుకోవాలి. ఇది మల్టీనాడ్యులర్ గాయిటర్ అంటారన్నమాట. అసలు ఇది ఎక్కడే వస్తుంది? మెయిన్గా ఏంటంటే అయోడిన్ డెఫిషియన్సీ. మీ ఉప్పులో అయోడిన్ ఉందా అంటూ ఉంటాం. ఈ అయోడిన్ వెరీ ఇంపార్టెంట్, ఇది ప్రివెంట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో కొంతమందికి ఏంటంటే అయోడిన్ డెఫిషియన్సీలో అంటే వాళ్ళు తినే ఫుడ్లో అయోడిన్ లేనప్పుడు ఇది మోస్ట్ కామన్గా వస్తూ ఉంటుంది. అండ్ ఇంకోటి జీన్స్లో పాస్ అవుతూ ఉంటుందండి చాలా వరకు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే టీఎస్హెచ్. ఈ టీఎస్హెచ్ అనే హార్మోను ఎక్కువగా ఎలివేట్ అయిపోయినప్పుడు ఏంటంటే థైరాక్సిన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారా? వేసుకోరు కొంతమంది. వాళ్ళు బాగా తెలిసినా వాళ్ళకి ప్రాబ్లం ఉందని వేసుకోరు. అలాగే ఈ స్వెల్ అయిపోతూ ఉంటుంది. ఇంకోటి మనం ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఇలా వస్తూ ఉంటుంది. ఇంకోటి ఎడినోమాస్ అనే కండిషన్స్, సిస్టులు ఫామ్ అవ్వచ్చు కొంతమందికి. ఇంకోటి ఏ రేడియేషన్ ఎక్స్పోజర్. సో ఇన్ని కారణాల్లో ఇది రావచ్చు కాబట్టి ట్రీట్మెంట్స్ కూడా వేరీ అవుతాయి.